ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి జరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆర్థిక అవసరాలకు, వాళ్ళ జీవన ప్రమాణాల మెరుగుదలకు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అండగా ఉంటూ ఉంటే మొదట భరించలేకుండా ఉన్నది, మొదట జీర్ణించుకోలేకుండా ఉన్నది విపక్షాల కంటే కూడా విపక్ష మీడియా. అటు వారాంతపు పలుకుల పత్రిక అయినా, చంద్రబాబు నాయుడు గారి రాజగురువు పత్రిక మీడియా సంస్థలైనా ఏమాత్రం జీర్ణించుకోలేకున్నారు వాళ్ళు. జగన్మోహన్ గారి సర్కార్ నేరుగా ఇళ్ల దగ్గరికి వెళ్ళి పింఛన్ అందించే ఏర్పాట్లు చేసినా దాని ద్వారా ఆయనకి ఎక్కడ మంచి జరుగుతుందో అని చెప్పి వాళ్ళు జీర్ణించుకోలేకున్నారు. వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగకుండా, గంటలు గంటలు టైం వేస్ట్ చేసుకోకుండా ఏమేం ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, ఎలా అప్లై చేయాలి, వాళ్ళ అప్లికేషన్లు కూడా వాలంటీర్లు వెళ్ళి గ్రామ వార్డు సచివాలయంలో అందించి ఎప్పటికప్పుడు వాళ్ళకు వాళ్ళకు అక్నాలెడ్జ్ చేస్తూ ఉంటే జీర్ణించుకోలేకున్నారు. గ్రామ వార్డు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వాన్ని గ్రామ స్థాయిలో ప్రతి గుమ్మం దగ్గరకు చేరుస్తూ ఉంటే, అరే ఇవన్నీ చేస్తే జగన్కు మంచి జరిగితే రాజకీయంగా మనకు నష్టం జరుగుతుంది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపాన్ని, ద్వేషాన్ని, కుళ్ళును, కుతంత్రాన్ని, అసూయను, విద్వేషాన్ని, విషయాన్ని ప్రదర్శించడం కోసం వాళ్ళు నేరుగా టార్గెట్ చేస్తున్నది జనాలకే. ఆ జనాలకు మంచి చేస్తున్న వ్యవస్థల మీద టార్గెట్ చేస్తున్నారు. ఇప్పటికే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, వాలంటీర్ల మీద ఎంత నీచపు వ్యాఖ్యలు రాతలు రాసుకుంటూ పోయారు. లక్షల మంది ఉన్నటువంటి వాలంటీర్లలో ఎవరైనా ఒక వాలంటీర్ తప్పు చేస్తే దాన్ని ఏ విధంగా బ్యానర్ హెడ్డింగ్ పెట్టి వాలంటీర్ల నైతిక స్థైర్యాన్ని వీళ్ళు దెబ్బతీస్తూ వెళ్తూ ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయంలో ఎక్కడన్నా ఒక చిన్న తప్పు జరిగితే దాన్నే బ్యానర్ హెడ్డింగ్ పెట్టి మొత్తం వ్యవస్థనే ఏ విధంగా తప్పు అని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. చివరికి ఆంధ్రప్రదేశ్ను ఆర్థికంగా దెబ్బతీయడం కోసం ఢిల్లీ లెవెల్లో కూడా వీళ్ళు చేసిన పైరవీలు ఏంటో, వీళ్ళు చేసిన ప్రయత్నాలు ఏంటో, ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక అవసరాలు పైనుంచి రాకుండా ఎన్ని కుళ్ళు కుతంత్రాలకు వీళ్ళు తెరలేపారో ఎన్నిసార్లు మనం మాట్లాడుకున్నామో లెక్కే లేదు. మళ్ళీ తాజాగా కూడా చూడండి, ఆర్బీకేల ద్వారా రైతులకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఒక వ్యవస్థ ఏర్పాటు చేస్తే ఇప్పుడు ఈ వ్యవస్థలో ఉన్న ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మొత్తం అబద్ధాలను కూడా బ్యానర్ హెడ్డింగ్లుగా పెట్టి తాజాగా చంద్రబాబు నాయుడు గారి రాజగురువు పత్రిక ఏ విధమైన కథనాలు ప్రసారం చేసిందో, పోనీ అందులో ఏమైనా నిజం ఉందా అని అంటే ఆ నిజం లేకపోగా చివరికి వ్యక్తిగత కారణాలతో బలవన్మరణానికి పాల్పడిన ఒక ఉద్యోగిని చావును కూడా ఆ వ్యవస్థ యొక్క నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయడం కోసం వీళ్ళు బ్యానర్ హెడ్డింగ్లుగా వాడుకుంటున్నారు. అంటే ప్రజలకు మంచి జరుగుతూ ఉంటే, ప్రజలకు మంచి చేసే వ్యవస్థలంటే వీళ్ళు ఏ స్థాయి ద్వేషంతో రగిలిపోతున్నారు ఈ జస్ట్ ఇమాజిన్. తాజాగా బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి వన్ అక్కడికి సంబంధించినటువంటి ఆర్బీకేలో పనిచేస్తున్న పూజిత అనే ఒక అమ్మాయి, ఒక మహిళ బలవన్మరణానికి పాల్పడ్డారు. వ్యక్తిగత కారణాలు వాటిని మనం ఇప్పుడు చర్చించాల్సిన అవసరం లేదు. సరే, కారణం ఏదైనా కానీ ఈ విధంగా బలవన్మరణానికి పాల్పడడం ఏ మాత్రము కూడా కరెక్ట్ కాదు. వీటిని నేనైతే పొరపాటున కూడా నేను సానుభూతి కూడా చూపెట్టను. అలా చూపెడితే మరికొందరి మరణానికి మనమే ఎంకరేజ్ చేసినట్లు ఒక ఉంటుంది అని చెప్పి నేను చాలాసార్లు చెబుతూ ఉంటాను. ఎందుకంటే ఫస్ట్ మానసికంగా అందరూ కనుక ధైర్యంగా ఉండాలి, చాలా స్టేబుల్గా ఉండాలి. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనే విధంగా మనం మన చుట్టూ వాళ్ళను కూడా ఉన్న వాళ్ళను కూడా ఆ విధంగా తర్ఫీదు చేసుకుంటూ వెళ్ళాలి. పొరపాటున కూడా మనం అయ్యో పాపం అన్నామంటే మరికొందరికి కూడా కష్టాలు వస్తే అమ్మ చావి చచ్చిన తర్వాత అయినా కూడా మనకు మన మీద సానుభూతి చూపెడతారు, జాలి చూపెడతారు అని చెప్పి ఆ విధమైన మైండ్ సెట్ తోటి కూడా ఇటువంటి బలవన్మరణాలకు పాల్పడుతుంటారు. ఎంత కష్టం వచ్చినటువంటి పని చేయకండి. సరే, ఆమె అమ్మాయి పూజిత అని చెప్పి చనిపోతే దానికి రామ ఈ రాజగురువు గారు, చంద్రబాబు నాయుడు గారు రాజగురువు గారి పత్రిక ఎంత దారుణం అంటే ఆర్బీకేలలో ఎరువుల విక్రయం, దాని ద్వారా రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉంటాయో ఆ బకాయిలని రాబట్టడంలో ఉన్నతాధికారుల వేధింపులు తట్టుకోలేక ఆమె చనిపోయింది అని. ఎంత దారుణం. అక్కడ చావలి ఆర్బీకేలో ఎరువుల విక్రయాల ద్వారా రావాల్సిన బకాయిల బ్యాలెన్స్ ఎంత ఉంది తెలుసా అంటే పదహారు రూపాయలు బ్యాలెన్స్ ఉందట. ఎంత? కేవలం పదహారు రూపాయలు మాత్రమే. అథెంటికేటెడ్ లెక్కలే కదా, ఎవరక్కడికి పోయి అడిగినా కానీ తెలుస్తుంది కదా ఈ లెక్కలు. అంటే పదహారు రూపాయలు బ్యాలెన్స్ ఉన్న దగ్గర ఉన్నతాధికారులు విపరీతమైన ప్రెజర్ చేస్తే అమ్మాయి చనిపోయిందా, బలవన్ మరణానికి పాల్పడిందా? కనీసం అసలు చిన్నపిల్లలైనా ఈ ఈ వార్తలు నమ్ముతారా? ఎందుకు ఈ విధంగా చేయడం? ఎందుకంటే ఆ ఉద్యోగస్తులు ఆ వ్యవస్థలో వాళ్ళ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయడం, దాని మీద జనానికి ఒక నెగిటివ్ ఇంప్రెషన్ కలిగేలా చేయడం, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయాలి అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసిన వ్యవస్థల ద్వారా మంచి జరుగుతూ ఉంటే ఆ మంచిని సైడ్ చేసి ఈ విషయాన్ని, ఈ దుష్ప్రచారాన్ని జనాల్లోకి చిమ్మడం. ఎందుకంటే మనకు పత్రికలు ఉన్నాయి, మీడియా ఉంది, కావాల్సినంత ఆర్థిక వనరులు ఉన్నాయి. ఫ్రీగా ఈ పత్రికలైనా పంచి జగన్ వ్యతిరేక ప్రచారాన్ని ప్రతి గుమ్మం దగ్గరకు చేరుద్దామని చెప్పే ఈ తాపత్రయం. చివరికి పదహారు రూపాయల కోసం ఉన్నతాధికారులు వేధిస్తే ఒక ఉద్యోగిని చనిపోయింది అని చెప్పి కథనాలు రాసే స్థాయికి వీళ్ళు దిగజారిపోయారు అంటే ఇంకా వీళ్ళ ఉద్దేశం ఏంటో, ఎంత కుళ్ళు కుతంత్రాలు అసూయ ద్వేషంతో వీళ్ళు రగిలిపోతున్నారో జనాలే అర్థం చేసుకోవాలి.